ప్రభునందు నా మిక్కిలి ప్రియమైన క్రైస్తవ సహోదరులకును నా మిత్రులైనటువంటి muslim సహోదరులకు ప్రభు పేరిట నా శుభాలు. గత కొద్ది దినాల నుండి బైబిలు మరియు QURAN ఈ రెండు గ్రంథాలపై లోతైన సత్య సంగతులను వెలుగులోకి తీసుకురావటం అనేది జరుగుతూ వస్తూ వచ్చింది. ఇందులో ఒక భాగంగానే బైబిల్ ప్రకారం యేసు ప్రభువారు దేవుడు, అలాగే QURAN ప్రకారం కూడా యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అనేటువంటి విషయాలను లేఖనాధారాలతో వాటిని వెలుగులోకి తీసుకురావటం అనేది జరుగుతూ వస్తుంది. ఈ విషయంలో కొంతమంది muslim సహోదరులు వారి అభిప్రాయాలు కూడా చక్కగా తెలియపరుస్తూ వస్తున్నారు. నేను వారికి ఇచ్చే మంచి సలహా ఏమిటంటే, ఏ రీతిగా అయితే ఈ ప్రోగ్రామ్స్ దైవ సేవకుడిగా నా మంచి అభిప్రాయం, ఇందులో శత్రుత్వం ఏమీ లేదు, మరణించిన తర్వాత మన ఇరువురు తీసుకెళ్ళిపోయేది ఏమీ లేదు. కానీ బ్రతుకుండగా సత్యాన్ని మాత్రం ప్రజలకు పంచటం దేవుని ప్రతినిధులుగా మన బాధ్యత, కర్తవ్యం అయ్యింది. ఈ సందర్భంలో QURAN ప్రకారంగా కూడా యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని చెప్ప ఖురానులో నుండి 38వ సూరాలో 65 నుండి 68 వచనాలలో ఈ మాటలు ఎట్లా వ్రాయబడ్డాయి. ఏవని? అల్లాహు తప్ప నిజమైన ఆరాధ్యుడు మరి ఎవడునూ లేడు. చాలా మంచి మాట. ఈ మాటకి నేను కూడా ఒప్పుకుంటా. అల్లాహు ఒక్కరే ఆరాధ్యుడు, ఆయన ఒక్కడే పూజ్యనీయుడు, ఆయన తప్ప పూజించబడటానికి మనుషులలో ఎవరు అర్హులు కారు. అల్లా ఒక్కరే ఆరాధ్య దైవం అని వ్రాయబడింది. సరే, పూజ్యార్హుడు, ఆరాధ్యుడు, ఓకే. అదే అధ్యాయములో కాస్త క్రిందకు వచ్చేసరికి 69, 85, నేను చెప్పేది దివ్య ఖురాన్లో నుండి మాటలు చెప్తున్నాను. దివ్య ఖురాన్లో నుండి మీ దగ్గర గ్రంథం ఉంటే మీరు కూడా ఈ లేఖనాలు ఉన్నాయా లేవా? ఏమని? మీరు నేను ప్రతినిధిగా సృష్టించబోయే దూతలతో చెప్తున్నారట. మరి అల్లా ఒక్కడే పూజ్యనీయుడు, పూజ్య మనుషులలో ఎవరిని కూడా ఆయన స్థానములో పెట్టరాదు, పూజింపరాదు. అలాంటప్పుడు ఆ అల్లాయే, ఆ పూజ్యనీయుడే తన పరలోకములున్న దూతలతో ఇలా చెప్తారు. ఏమని? ఆదామునకు సజ్దా చేయుడి, సాగిలపడి నమస్కరించుడి, ఆదామును పూజించండి అని అన్నప్పుడు దేవదూతలు తిరస్కరించిరి అని వ్రాయబడినది. విచిత్రం ఏమిటంటే ఖురాను గ్రంథం అనేటువంటి ఈ ఖురాను గ్రంథం వహీ ద్వారా, అంటే జిబ్రాయిల్ గాబ్రేలు దూత వచ్చి mohammud వారితో చెప్పేవారని, హీరా కొండ గుహలో ఉంటుంటుండగా mohammud రాత్రిపూట మాటలు విని పగటిపూట తన అనుచరులకు చెప్పగా అనుచరులు వాటిని గ్రంథస్థము చేయగా చివరికి అది గ్రంథముగా వెలుగులోకి రావటం. అనుచరులైనటువంటి ఖలీఫాలే కావచ్చు, కొంత వారు భ్రమకు గురి చేయబడ్డారు. లేదు అని అంటే వారు కొంత తెలివిగా కాకుండా తెలివి తక్కువగానే ఈ మాటలు ఖురాన్లో రాయబడ్డాయని నేను చదవగా నాకు అర్థమవుతుంది. ఎందుకంటే అల్లాహు ఒక్కడే పూజ్యనీయుడు, ఆయన తప్ప వేరొక ఆరాధ్యుడు లేడు అని అన్నప్పుడు భూలోకంలో ఒక ప్రతినిధి అనబడినటువంటి ఆదామునకు మీరందరూ సాగిలపడి నమస్కరించి అతని ఎదుట సజ్దా చేసి మోకరిల్లుడి అని అల్లాహు దేవదూతలను అంటూ ఉన్నారు అనంటే, పై వచనములో అల్లా పూజ్యనీయుడైనప్పుడు క్రిందకు వచ్చేసరికి ఆదాము ఎట్లా పూజ్యనీయుడవుతారు? అసలు ఆదాముకి ఎందుకు నమస్కారం చేయాలి అనంటే, భూలోకములో నేను ఒక ప్రత్యేకమైన ప్రతినిధిని సృష్టించబోతున్నాను, అతడు రక్తము చిందించువాడు. ఈ విషయం అల్లాహు దేవదూతలతో చెప్పగా తిరిగి దేవదూతల పరలోకములో అల్లాతో అంటున్నారు, అయ్యా మహానుభావా, రక్తము చిందించే వాణ్ణి నియమించబోతున్నావా ఓ ప్రభు? చూసారా, రక్తము చిందించబోయే వాణ్ణి మీరు ఈ భూలోకములో సృజించబోతున్నారా అన్నారు. ముస్లిం సోదరులు అంటారు, యేసు ప్రభు రక్తము చిందించలేదు, సిలువ వేయబడలేదు అని. కానీ ఇక్కడ పరలోకములో దేవదూతలతో అల్లా చెప్తున్న మాట ఏంటి? ధరణిలో భూమి మీద నేను ఒక ప్రతినిధిని సృజించబోతూ ఉన్నాను, అతడు రక్తము చిందించబోయేవాడు లేక చిందిస్తాడు. ఈ మాటకు రిటర్న్ గా దూతలు దేవుడితో లేక అల్లాతో అంటున్నారు, ఓ ప్రభు, ఈ భూమిపై రక్తము చిందించే వాణ్ణి నీవు నియమించబోతూ ఉన్నావా? అవును, అతనికి మీరు సాగిలపడి నమస్కరించండి. అంటే ఈ మాటకు అర్థం ఏంటంటే, ఖురాన్కి తెలిసిన విషయం ఏంటంటే ఒకే ఆదాము తెలుసు, అతడు మట్టి నుండి సృష్టించబడినటువంటి ఆదం. కానీ కడపటి ఆదాము అనబడినటువంటి రెండవ ఆదాము గురించి ఖురానుకు తెలియదు. బైబిల్ గ్రంథములో ఇద్దరు ఆదాములు ఉన్నారు. ఈ ఇద్దరు ఆదాములలో ఒక ఆదామైనటువంటి మట్టి నుండి సృజించబడిన వాడు, రెండవ ఆదాము పరలోకము నుండి వచ్చినటువంటి కడపటి ఆదాము. రాసుకోండి, పౌలు కొరింథీయులకు రాసిన తన తొలి పత్రిక 15వ అధ్యాయము 45 వచనములో ఇట్లా వ్రాయబడి ఉంటుంది. ఏవని? ఇందును బట్టి మొదటి ఆదాము మట్టి నుండి సృజించబడిన వాడాయను, అతడు జీవించు ప్రాణి అని వ్రాయబడెను. రెండవ ఆదాము పరలోకము నుండి వచ్చెను, ఆయన జీవించు ప్రాణి.
జీవించు ఆత్మ ఆయను. మొదటి వాడు ప్రాణి అయితే రెండవ వాడు జీవించు ఆత్మ ఆయను అని వ్రాయబడింది. అలాగే రోమాపత్రిక 5వ అధ్యాయము 14 వచనాన్ని చూస్తే అక్కడ అంటాడు, ఆదాము రాబోయే రెండవ ఆదామునకు గుర్తు అయి ఉన్నాడు అని రోమాపత్రిక 5:14 వచనములో వ్రాయబడినది. ఈ కారణము చేత బైబిల్ గ్రంథములో ఇద్దరు ఆదాములున్నారు. ఒక ఆదాము మట్టి నుండి సృజించబడిన వాడు, రెండవ ఆదం మహిమ నుండి ఈ లోకానికి వచ్చినటువంటి వాడు. ఈ మహిమ నుండి వచ్చేటువంటి ఆ ఆదామును గూర్చియే ఖురానులో 2, 7, 38 ఈ సూరాల్లో ఆ ఆదాము కోసం చెప్తూ ఆ ఆదామునకు సాగిలపడుడి అన్నాడు. ఇప్పుడు నేను రెండవ సూర అల్ బకరాలో ఈ మాట నేను ఇలా చదువుతూ ఉంటూ ఉన్నాను. ఇంకా ఆయనే ధరణిలో ఉన్న సమస్తాన్ని 28, 29 అని చదువుతూ ఉన్నాను. ఆయనే ఇంకా ధరణిలో ఉన్న సమస్తమును మీ కొరకు సృజించినటువంటి వాడు. ఓకే, 30, 33 చదువుతూ ఉన్నాను. ఈ సంగతిని జ్ఞాపకం తెచ్చుకో, నేను భూమిలో ఒక ప్రతినిధిని సృష్టించబోతూ ఉన్నాను. అందుకు దేవదూతలు, ఓ ప్రభు, రక్తము చిందించే వాణ్ణి ఈ భూలోకములో నీవు నియమించబోతూ ఉన్నావా? తర్వాత 34, మేము దూతలకు ఇలాగు చెప్పాము, మీరందరూ కలిసి ఆదామునకు తల వంచుడి అని మేము ఆదేశించాము. వారందరూ తల వంచి నమస్కరించిరి, కానీ ఇబ్లీస్ తిరస్కరించినటువంటి వాడిగా ఆయను. అంటే దేవదూతలందరూ కూడా ఆదామునకు నమస్కారము చేసెను అని రాయబడినది. వాస్తవానికి మట్టి నుండి సృజించబడినటువంటి ఆదాము కాదు ఇక్కడ చెప్పబడుతున్న ఆదాము. తెలియకయే హెబ్రీ పత్రికలో 1వ అధ్యాయము 6వ వచనములో సాక్షాత్తు తండ్రి మాట చెప్తున్నాడు. దూతలను వాయువులు ఆయన దూతలను దేవదూతలను తనకు పరిచారకులుగాను, అలాగుననే అగ్ని జ్వాలలుగా పరిచారు తన అగ్ని జ్వాలలుగాను, వాయువులను తన దూతలుగాను, తర్వాత పరిచారకులను అగ్ని జ్వాలలుగా వాడుకొనువాడు దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు తన కుమారుని గురించి. ఏమనో తెలుసా? ఆయన మరలా ఈ లోకమునకు ఆది సంభూతుణ్ణి రప్పించినప్పుడు దేవదూతలు అందరూ ఆయన ఎదుట సాగిలపడి నమస్కరించాలని తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తును గురించి దేవదూతలకు చెప్తున్నారు. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 6వ వచనములు అంటాడు, ఆది సంభూతుని ఎదుట దేవదూతలందరూ నమస్కరించవలనని ఆయన ఆజ్ఞాపించుచున్నాడు. సరిగ్గా హెబ్రీ పత్రికలో ఉన్న ఈ మొదటి అధ్యాయం 6వ వచనంలో ఉన్న మాటే QURAN 2, అలాగే 7వ అధ్యాయము, అలాగే 38 అధ్యాయాల్లో కూడా ఈ సాగిలపడి నమస్కరించమని అల్లా ఏ దూతలకైతే ఏ ఆదామును గురించి చెప్తున్నాడో ఆ ఆదామును పూజించండి, నమస్కరించండి అని అంటున్నారో ఆ ఆదామే బైబిల్ ప్రకారం పరలోకము నుండి మహిమకు ఈ లోకాన్ని విడిచి వచ్చిన యేసుక్రీస్తు అనే రెండవ ఆదాము. 38వ అధ్యాయం కూడా నేను చదువుతూ ఉన్నాను. ఇలా వ్రాయబడినది, అల్లాహు తప్ప నిజమైన ఆరాధ్యుడు మరి ఎవరునూ లేరు. ఇది 38, 65, 68 వచనాల్లో ఉన్న మాట. ఇంకా క్రిందకు 69, 85 దివ్య QURAN 69, 85 వరకు వెళితే, వారితో ఇలా అను, ఓ ప్రవక్త, వారితో ఇలా అను, అదేమనగా నీ ప్రభువు దైవదూతలతో ఇలాగూ అన్నాడు, ఏమని? మీరు అతని ముందర మోకరిల్లి సజ్దా చేయుడి. అంటే ఏ ఆదాము ఎదుట దేవదూతలను నమస్కరించమని చెప్పారో సరిగ్గా ఈయన బైబిల్ ప్రకారము హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనంలో కూడా దేవుడు అదే మాట చెప్పాడు దేవదూతలతో. ఆది సంభూతిని ఎదుట మీరు మోకరిల్లుడి అన్న మాట హెబ్రీ పత్రికలో క్లియర్ గా వ్రాయబడింది. అంటే ఏ హెబ్రీ పత్రికలో క్రీస్తు కోసం చెప్పబడిన ఆ మాటనే మరి తెలుసో తెలియకో ఆదామని పేరు పెట్టి దేవదూతలను దేవుడు ఆదాము ఎదుట సాగిలపడి నమస్కరించమని చెప్పారు అన్నారు. వాస్తవానికైతే మట్టి బొమ్మకు ఎవరు నమస్కారం చేయరు, ఇది చాలా తప్పు. ఎందుకంటే సృష్టికర్త ఒక్కడే పూజ్యనీయుడైనప్పుడు మట్టి బొమ్మను నమస్కరిస్తే దేవుని ఔన్నత్యాన్ని మనం తక్కువ చేసినట్టే కదా. ఇప్పుడు దేవుడు అంటాడు, ఏ రూపమును చేసుకోనకూడదు, దేనికి సాగిలపడి నమస్కరించవద్దని ఏ సృష్టికర్త అయిన దేవుడు చెప్తూ ఉన్నాడో, మరి అదే సృష్టికర్త నేల మట్టితో ఒక మట్టి బొమ్మను చేసి మట్టి బొమ్మకే నమస్కరించమన్నాడంటే దేవుడు అబద్ధకుడే కదా. ఈ ప్రకారంగా చూస్తే మరి ఇప్పుడు అల్లా అబద్ధకుడు అయిపోతాడు. నేను ఒక్కడినే పూజ్యనీయుడు అన్నప్పుడు వేరొకడు పూజ్యనీయుడు ఉండకూడదు. అలాంటప్పుడు దేవదూతలను మట్టి బొమ్మకు నమస్కరించమని అల్లా ఎందుకంటారు? అలా అన్నారు అనంటే వాస్తవానికి అల్లా అబద్ధకుడని నమ్మాలి. లేదు నమస్కరించమన్నారు అని అంటే ఆ నమస్కరింపబడేవాడు కూడా అల్లాతో సమానుడని మీరు నమ్మాలి. ఎందుకంటే సృష్టిలో సూర్యుడిని కానీ చంద్రుడిని కానీ భూమిని ఆకాశం దేన్ని నమస్కరించకూడదు. ఒక సృష్టికర్త అయినటువంటి దేవుడికి నమస్కరించాలి. అలాంటి సృష్టికర్త ఆదామునకు సాగిలపడి మీరు నమస్కరించండి అన్నారంటే ఆయన ఎవరో కాదు, రెండవ ఆదాము అని బైబిల్లో చెప్పబడింది. ఖురానులో ఈ విషయం తెలియక మొదట ఆదామే అని అనుకుంటూ ఆదామును దేవుడు సృజించిన తర్వాత దూతలను నమస్కరించమన్నాడని చెప్పి వ్రాయబడినది. కాస్త ఈ విషయము muslim సహోదరులు కాస్త వెలుగులోకి మాటలు తెచ్చుకుంటే బాగుంటాదనేటువంటిది నా యొక్క మంచి అభిప్రాయము. తర్వాత Quran 7లో ఈ మాట మేము తెలియపరుస్తున్నాం. చూడండి, 11వ వచనంలో అల్లా అంటాడు, పిదప ఆదామునకు సాష్టాంగ పడుండి అని దైవదూతలకు మేము ఆజ్ఞాపించాము. Quran 7వ అధ్యాయము 11వ వచనము నుండి నేను చదువుతూ ఉన్నాను. ఏమంటారంటే అక్కడ అల్లా, పిదప ఆదాముకు సాష్టాంగపడండి అని దైవదూతలను ఆజ్ఞాపించాము. ఈ ఆదేశానుసారం అందరూ సాష్టాంగపడి నమస్కరించిరి. కానీ హిబ్లీష్ అనగా లూసిఫర్, హిబ్లీష్ సాష్టాంగపడేవారిలో అతడు చేరలేదు. మరి దేవుడు ఒక్కడే పూజ్యనీయుడు అన్నప్పుడు ఇంకొకరు పూజించమని దేవుడు సలహా ఇస్తాడండి? దేవుడే పూజ్యనీయుడు, దేవుడు తప్ప వేరొక ఆరాధ్యుడు లేడు. అలాంటప్పుడు ఆ అల్లాయే చెప్తున్నాడు, ఆదమునకు నమస్కారము చెయ్యండి అని దేవదూతలకు చెప్పారు. ఎవరి ఆదాము? Quran ప్రకారంగా మట్టి నుండి సృష్టించిన ఆదామని మీరు అనుకుంటున్నారు. కానీ అదే Quran ప్రకారంగా చూస్తే ఆయన ఎవరో కాదు, కడపటి ఆదాము. కడపటి ఆదాము అనగా సాక్షాత్తు దేవుని వెలుగు, దేవుని మహిమ, దేవుని జీవము, దేవుని పరిశుద్ధత, దేవుని వాక్యము అయ్యున్న కృపాసత్య సంపూర్ణుడై శరీరధారుడుగా ఈ లోకానికి వచ్చినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారే కడపటి ఆదాము. అందుకు కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 45వ వచనములో రెండవ ఆదాము క్రీస్తు అని వ్రాయబడినది. 14వ వచనము 5వ అధ్యాయము రోమాపత్రికలో మొదటి ఆదాము రాబోయే రెండవ ఆదామునకు గుర్తు అయి ఉన్నాడు అని వ్రాయబడినది. ముస్లింలు చాలా సందర్భాలు చెప్తారు, Quran లో కూడా మాట రాయబడినది. మరియం కుమారుడైన ఈసా ఆదామునకు ఒక సూచన అయి ఉన్నాడు.
మరియమ్మ కుమారుడైనటువంటి ఈసా ఆదామునకు ఒక సూచన అయి ఉన్నాడు తప్ప మరేమి కాడు అనే మాట కూడా మీ ఖురాన్లోనే వ్రాయబడినది. ఆ మాట కూడా నేను నమ్ముతాను. ఈ కారణాలను బట్టి ఖురాన్ 2వ అధ్యాయము, దివ్య ఖురాన్ 7వ అధ్యాయము, దివ్య ఖురాన్ 38వ అధ్యాయము, ఈ మూడు అధ్యాయాల్లో చూస్తే ఆదాము యొక్క ప్రస్తావన సందర్భం కనబడుతూ వచ్చింది. వీటన్నిటిలో కూడా అల్లా చెప్తున్నాడు, ఆదామునకు సాగిలపడి నమస్కరించి సజ్దా చేయండి, అతన్ని పూజించండి అని. మరి దేవుడు ఒక్కడే పూజనీయుడైనప్పుడు అదే దేవుడు ఇంకో వ్యక్తిని పూజించమని చెప్తారా? చాలా పొరపాటు కదా. బైబిల్ ప్రకారం చూస్తే దేవుడు అంటాడు, ఇది నా నామం, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నా మహిమను నేను మరెవరికి నేను ఇచ్చేవాడను కాను అని చెప్పి బైబిల్లో క్లియర్ గా సృష్టికర్త అయిన దేవుడు చెప్పాడు. అలాంటి దేవుడు తనను కాకుండా ఇంకో వ్యక్తిని కూడా మీరు పూజించండి అని ఎందుకంటాడు? పోని దేవదూతలలో ఒక దేవదూతను పైకి లేపి మీ దేవదూతలు మీరందరూ ఈ దూతకు నమస్కరించండి అని పోని చెప్తాడా? పోని దేవదూతలందరూ కలిసి భూమికి నమస్కరించమని చెప్తాడా? పోని దేవదూతలందరూ కలిసి సూర్యుడికి చంద్రుడికి నమస్కారం చేయండి అని కానీ చెప్తాడా? పోని అలా ఎక్కడా కూడా లేదు. అలా లేనప్పుడు అల్లా ఖురాన్ ప్రకారం ఆదామును పూజించండి, సాగిలపడండి, మోకరిల్లండి, ఆదామునకు నమస్కారం చేయండి అని అల్లా ఎందుకు చెప్పారు? ఈ మాటను బట్టి చూస్తే ఆ ఆదాం మీరనుకుంటున్న నేల మట్టి చేత ఏదేను వనములో తయారు చేయబడిన ఆదాము కాడనియు, కడపటి ఆదాం అనబడినటువంటి క్రీస్తే అనియు హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 6వ వచనము ప్రకారంగా ఆయన ఆది సంభూతుని మరలా ఈ భూలోకానికి రప్పించినప్పుడు దేవదూతలందరినీ ఆయనకు నమస్కారము చేయమని ఆజ్ఞాపించుచున్నాడు. ఇదే మాట. ఎందుకంటే mohammud కాలానికి హెబ్రీ గ్రంథం ఉంది, రోమా పత్రిక అనే గ్రంథం ఉంది, బైబిల్ పూర్తిగా ఉంది. ఈ యెరూషలేము నుండి వ్యాపారం నిమిత్తము ఈ అరబ్బు దేశాలకు వెళ్ళినప్పుడు అటు యూదులు గాని ఇటు క్రైస్తవులు గాని అరబ్బు ప్రజలకు క్రీస్తు సువార్తను అందిస్తుంటుంటుండగా mohammud కొన్ని కొన్ని విషయాలు నేర్చుకొని దేవుడు నాతో ఈ సంగతులు చెప్తున్నారని చెప్పి కొంతమంది బృందాన్ని వారు ఏర్పరచుకొని వారిని ఖలీఫాలుగానో లేక శిష్యులుగానో తను ఏర్పరచుకొని వారికి దేవదూత నాకు ఇలా చెప్పారు అని అన్నప్పుడు ఆ చెప్పిన సంగతులు వారు రాసేవారు. ఇది ఖురాన్ గ్రంథం యొక్క మూలాంశం. కాబట్టి ముస్లిం సహోదరులారా, అల్లా ఒక్కడే పూజనీయుడు, వేరెవరిని మీరు పెట్టకూడదని మీరే అంటున్నప్పుడు మరి మీ ఖురానులోనే అదే అల్లాహు ఆదామునకు సజ్దా చేయండి, సాగిలపడండి, పూజించండి, మోకరిల్లండి, నమస్కరించండి అని ఆ అల్లాయే ఎందుకు ఆదాము కోసం చెప్తారు?
అలా చెప్పారు అని అంటే ఆ ఆదాము మట్టి నుండి చేయబడిన వాడు కాడు. హెబ్రీ గ్రంథ ప్రకారం, బైబిల్ ప్రకారము రాబోయే రెండవ ఆదాము అనబడిన క్రీస్తు. ఈ కారణాన్ని బట్టి నా పరిశోధనలో, నా అన్వేషణలో బైబిల్ ప్రకారము యేసు ప్రభు వారు దేవుడు, అదే క్రమములో ఖురాను గ్రంథ ప్రకారం కూడా యేసుక్రీస్తు ప్రభు వారే దేవుడని నేను తెలియపరుస్తున్న ఈ వచనముల మూలంగా వాస్తవాలు అర్థమవుతున్నాయి. మరొక్కసారి ఆ రిఫరెన్స్ నేను చెప్పి ముగిస్తాను. రెండవ సూరై అల్ బకరా రెండవ అధ్యాయము 33లో, నేను భూలోకములో ఒక ప్రతినిధిని సృష్టించబోతూ ఉన్నాను. అందుకు దేవదూతలు అన్నారు, రక్తము చిందించే వాణ్ణి నీవు సృజించబోతున్నావా మహాప్రభు అన్నారు. ఏమండి, అప్పటికి నరహత్యలు లేవు, మనుషులు చంపుకోవటం అనేదే లేదు. కానీ అల్లాయే అడ్వాన్స్ గా చెప్తున్నాడు, రక్తము ధరణిలో చిందించే వాణ్ణి నేను సృష్టించబోతున్నాను, అతని పేరు ఆదం, అతనికి నమస్కారం చేయండి అన్నాడు. మరి భూలోకములో రక్తాన్ని చిందించిన మహానుభావులు ఎవరున్నారంటే యేసు ప్రభు వారు వస్తారు. ఎస్, ఆయన మనుషులందరి కొరకు తన ప్రాణము ధారపోసునని యెషయా ప్రవక్త 53వ అధ్యాయంలో ప్రవచనం తెలియపరిచారు. ఎఫెసీ పత్రిక లేకపోతే ఇక మత్తయి సువార్తలు యేసు ప్రభు అంటారు, ఇదిగో నా ప్రాణము నేను పెట్టుచున్నాను. ప్రాణమనగా రక్తమునకు ఆ యొక్క దేహమునకు ప్రాణము రక్తమే. లేవియా కాండ ప్రకారం రక్తము దేహమునకు ప్రాణం. కాబట్టి నేను నా ప్రాణమును పెట్టుచున్నాను అని అన్నారు. అంటే రక్తము చిందించబోతున్నాను అన్నారు. తర్వాత ఇది నా శరీరం, ఇది నా రక్తం అని చెప్పేసి ప్రభు తెలియపరచడం కూడా జరిగింది. కాబట్టి రక్తము చిందించేవాణ్ణి నీవు సృజించబోతున్నావా, అతనికి మేము సాగిలపడి నమస్కరించాలని దేవదూతల్లో ఇబ్లీస్ అనేవాడు తిరస్కరించాడు. మిగతా దూతలందరూ కూడా ఆ రక్తము చిందించే వాని ఎదుట దూతలందరూ తలల వంచి సాగిలపడి పూజించి నమస్కరించిరి. ఈ కారణాన్ని బట్టి ఖురానులో ఏ ఆదామును పూజించమని అల్లా చెప్పుచూ వచ్చారో ఆ ఆదాం ఎవరో కాదో, బైబిల్ ప్రకారము మహిమ నుండి ఈ లోకానికి దిగి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు అనే రెండవ ఆదామే. సంతోషం. ఈ విషయాల్లో muslim సహోదరులు ఏమైనా ఒకవేళ మీరు కూడా మాట్లాడాలంటే చక్కగా నాకులాగా లైవ్ లోకి వచ్చి చక్కగా మీ ప్రోగ్రామ్స్ ప్రజలకి అందచేయండి, ప్రజలు జాగ్రత్తగా వింటారు. అందులో రెండవ అధ్యాయంలో 34లో మేము దూతలకు ఇలా చెప్పాం, మీరందరూ ఆదామునకు తల వంచుడి, అతనికి నమస్కరించుడి అని ఆదేశించినప్పుడు దేవదూతలు అందరూ కూడా నమస్కరించిరి. గాని ఇబ్లీస్ మాత్రం ధిక్కరించాడు, దురహంకారానికి గురయ్యాడు అని వ్రాయబడినది. తర్వాత రెండవ భాగముగా 7 ఖురాను 7. పిమ్మట ఆదామునకు సాష్టాంగపడుండి అని దైవదూతలకు మేము ఆజ్ఞాపించాము. ఈ ఆదేశానుసారముగా దేవదూతలందరూ కూడా ఆదామునకు సాష్టాంగ పడ్డారు. కానీ ఇబ్లీసు సాష్టాంగ పడే వారిలో అతడు చేరలేదు. రెండో మాట. మూడో మాట కూడా నేను తెలియపరుస్తూ ఉన్నాను. అల్లాహు తప్ప నిజమైన ఆరాధ్యుడు మరి ఎవడును లేడు. అప్పుడు మేము ఇలా చెప్పాము, దేవదూతలతో ఇలా అన్నాము, ఏమని? మీరు ఆదాము ఎదుట మోకరిల్లి సజ్దా చేయుడి అని ఆజ్ఞాపించాము. ఈ ఆజ్ఞ ప్రకారము దేవదూతలందరూ సజ్దా చేశారు. కానీ ఇబ్లీస్ తాను గొప్పవాడినని గర్వించాడు. కాబట్టి ముస్లిం సహోదరులారా, మీకు ఖురాన్ ప్రకారం ఒక్క ఆదామే మీకు పరిచయం, మీకు బాగా తెలుసు. కానీ బైబిల్ ప్రకారము ఇద్దరు ఆదాములు ఉన్నారు. ఒకరు మట్టి నుండి పుట్టిన మనందరికీ తండ్రి అయిన పాపులకు మూల పురుషుడైన ఆదాం. రెండవ ఆదాం మహిమ నుండి వచ్చిన వాడు, పాపము లేని అతి పరిశుద్ధుడు, మరణించి సజీవుడుగా తిరిగి లేచినటువంటి కడపటి ఆదాం, రెండవ ఆదాం ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఖురాన్లో కూడా చెప్పబడింది, హయామత్ చివరి దినాన ఈసా ప్రవక్త గారు మరలా ఈ లోకానికి వస్తారు అని. ఆయన ఎందుకు రావాలి? ఈ మొహమ్మద్ రావచ్చు కదా, వచ్చిన భూమి మీద మానవాళికి ఇంకోసారి islam మతాన్ని బోధించవచ్చు కదా. పోనీ అబ్రహాం రావచ్చు కదా, ఆదాము రావచ్చు కదా, ఇంకెంతో మంది ప్రవక్తలు ఉన్నారు. యేసు వారే రావటం ఏంటి? ఆయన మృతులను సజీవులుగా బ్రతికించటం ఏంటి? ఈ విషయాలు కూడా క్రీస్తు వారి కోసం మీ ఖురాన్లోనే రెండవ రాకల్లో వస్తారని కూడా వ్రాయబడినది. కాబట్టి నా ముస్లిం సోదరులారా, మీకు ఒక్క ఆదామే తెలుసు, క్రైస్తవులకు ఇద్దరు ఆదాములు తెలుసు. మొదట ఆదాం మట్టి నుండి వచ్చినాడు, రెండవ ఆదాం మహిమ నుండి వచ్చినవాడు. ఆ మహిమ నుండి వచ్చిన ఆదాము కోసమే మీ ఖురాన్లో చెప్పబడింది, సాగిలు పడి నమస్కరించమని. అంటే దేవుడితో సమానంగా పూజించబడిన వాడు ఎవరై ఉంటాడంటే దేవుడై ఉండాల. ఈ కారణాన్ని బట్టి మీరు ఎవరినైతే అల్లా పూజనీయుడు అని అనుకుంటున్నారో అల్లాతో పాటు సమానంగా పూజకు అర్హుడు ఆదాము కూడా అయి ఉన్నాడని మీ ఖురాన్ చెప్తుంది. కాబట్టి ఆ ఆదాము ఎవరో కాదు, రెండవ ఆదాం. కాబట్టి చక్కగా ఈ మాటలు విన్నందుకు ప్రభు పేరిట నా శుభాలను తెలియపరుస్తూ మరొక ప్రోగ్రాంలో మరొక కార్యక్రమంలో మనం కలుసుకుందాం. ప్రభు పేరిట శుభాలు. Thank you.